పక్షిని పట్టుకోవడానికి ఆ ఇరుకువాడు గింజ వేస్తాడు. అలానే నాకు మాట చెప్పనా, నీకు ఎవరైనా పెట్టుబడి పెడుతున్నారు అంటే, నీకు ఎవరైనా గాఢంగా ప్రేమిస్తున్నారు, ఇక నువ్వు నా లైఫ్ అన్నారంటే నువ్వు నమ్మొద్దు దయచేసి. అదంతా కూడా అబద్ధం. అర్థమవుతుందా? అదంతా అబద్ధమే, అది నిజం కాదు. అది ఏమంటే ఒక వ్యక్తి నీకు ముఖస్థుతి చేస్తున్నాడంటే ఈ రోజు చాలా మంది యవ్వన బిడ్డలు చెడిపోవడానికి కారణం అదే. ఏమంటే స్నేహాలు కూడా మీరు లోక సంబంధమైన వారితో చేయకూడదు, దైవికమైన వారితో చేయాలి. ఏమంటే ఒక అమ్మాయి ఒకరిని లవ్ చేస్తుంది, అది అట్ట కుదురుగా ఉంటుందా? ఇంకో దాన్ని కూడా నువ్వు కూడా లవ్ చేయి, అది మంచోడే, నిన్ను పురుకొలిపి నీకు కూడా తగిలిద్ది ఆ దరిద్రాన్ని. ఏంటి దొరికితే ఇద్దరం దొరికిపోతాం, ఇద్దరు సమానం అయిపోతాం, ఏమంటే ఇంకేం పర్వాలేదు అని. ఏమంటే అంటే ఎలాగ యవ్వనస్తులు పాడైపోతుంది ఈ రోజున.